శ్రీమతే రామానుజాయ నమః. సుప్రభాత సమయంలో సూర్యోదయ వేళలో అంబరాన బాలబానుడు దయించే వేళ. సుప్రభాత సమయంలో సూర్యోదయ వేళలో అంబరాన బాలబానుడు దయించే వేళ, సంబరాన ప్రకృతి కన్నులు తెరిచే వేళ, అవతరించెను శిశువు జన్మించెను, అవతరించెను శిశువు జన్మించెను. అతడే అతడే మన రామానుజుడు, అతడే అతడే మన రామానుజుడు. సుప్రభాత సమయంలో సూర్యోదయ వేళలో ఆజానుబాహువంట కమలదళాక్షుడంట ఆదిశేషునంశమట శ్రీకార కర్ణములట. ఆజానుబాహువంట కమలదళాక్షుడంట ఆదిశేషునంశమట శ్రీకార కర్ణములట. మోములో కోటి కాంతుల వెలుగంట, మోములో కోటి కాంతుల వెలుగంట. అవతరించెను శిశువు జన్మించెను, అవతరించెను శిశువు జన్మించెను. అతడే అతడే మన రామానుజుడు, అతడే అతడే మన రామానుజుడు. సుప్రభాత సమయంలో సూర్యోదయ వేళలో అంబరాన బాలబానుడు దయించే వేళ. గ్రహగతులన్నీ అనుగ్రహించెను దిక్పాలకులే దీవెనలిచ్చెను. గ్రహగతులన్నీ అనుగ్రహించెను. దిక్పాలకులే దీవెనలిచ్చెను. దేవతలే జయ జయ ద్వానాలు పలికెను. దేవతలే జయ జయ ద్వానాలు పలికెను. అవతరించెను శిశువు జన్మించెను. అవతరించెను శిశువు జన్మించెను. అతడే అతడే మన రామానుజుడు. అతడే అతడే మన రామానుజుడు. సుప్రభాత సమయంలో సూర్యోదయ వేళలో అంబరాన బాలబానుడు దయించే వేళ, సంబరాన ప్రకృతి కన్నులు తెరిచే వేళ అవతరించెను శిశువు జన్మించెను. అవతరించెను శిశువు జన్మించెను. అతడే అతడే మన రామానుజుడు. అతడే అతడే మన రామానుజుడు. సుప్రభాత సమయంలో సూర్యోదయ వేళలో అంబరాన బాలబానుడు దయించే వేళ. శ్రీమతే రామానుజాయ నమః.